మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. తొంభై ఒకటో కీర్తన పదిహేనవ వచనము. అతడు నాకు మొరపెట్టగానే అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతను విడిపించి అతను గొప్ప చేసేదను. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. మనం మొరపెట్టినప్పుడు దేవుడు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. శ్రమలో దేవుడు మనకు తోడై ఉండి నడిపిస్తాడు, మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు, మనల్ని విడిపించే దేవుడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు. అపాయాల నుండి దేవుడు తప్పిస్తాడు, ప్రమాదం నుండి దేవుడు మనల్ని తప్పిస్తాడు, కీడు నుండి దేవుడు మనల్ని తప్పించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని ఘనపరిచే దేవుడుగా ఉంటున్నాడు, మనల్ని హెచ్చిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాలు అభివృద్ధి పరుస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి ఘనపరిచే బిడ్డలుగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. ఉన్నత స్థితిలో దేవుడు మనల్ని నిలబెట్టే దేవుడుగా ఉంటున్నాడు. కరువులో దేవుడు సమృద్ధిని అనుగ్రహిస్తాడు. దేవుడు మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని పోషిస్తాడు, మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని మీద ఆధారపడే రీతిగా ఉండాలి. దేవుడు అద్భుత రీతిగా మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. మనల్ని ఆశీర్వదిస్తాడు, ఐశ్వర్యం ఇస్తాడు. దేవుని అందు భయభక్తులు మనం కలిగి ఉండాలి. దేవుని మాటకు మనము లోబడే వారిగా ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం జరిగించే వారిగా ఉన్నట్లయితే దేవుడు మనల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు ఇచ్చిన ఆజ్ఞలను మనము అనుసరించి నడుచుకునే వారిగా ఉండాలి. యేసయ్య కొరకు మనం ఈ లోకంలో పరిశుద్ధులుగా జీవించాలి. నీతిమంతులుగా, యథార్థవంతులుగా మనము జీవించినట్లయితే దేవుడు మనల్ని తప్పకుండా ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. మనకున్న బాధ సమస్యలన్నీ కూడా తొలగిస్తాడు. దుఃఖాన్ని తొలగించి సంతోషాన్ని అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. హృదయ వేదన తొలగించే దేవుడు సంతోషాన్ని, సమాధానమును, నెమ్మదిని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడుగా ఉంటున్నాడు. మనకు మన యొక్క ప్రతి అవసరతలు కూడా దేవుడు తీరుస్తాడు. మన జీవితాల అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలయ్యా. మేము మొరపెట్టినప్పుడు ప్రభా మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు దానికి స్తోత్ర. శ్రమలో ప్రభా మాకు తోడైంటానని చెప్పిన దేవుడు అయ్యా నీకు స్తోత్రములు. విడిపిస్తానన్నావు ప్రభా అయ్యా నీకు స్తోత్రాలు. క్షణములు రక్షించేవాడు, కాపాడే దేవుడు, పోషించే దేవుడు నాయన. అయ్యా మళ్ళీ గొప్ప చేసే దేవుడు అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా నాయన.
తను మిమ్మల్ని ఘనపరుస్తానని చెప్పిన దేవుడవయ్యా నీకు వందనాలయ్యా తండ్రి. అయ్యా నీ అందు భయభక్తుల జీవితం దయచేయను ఆయన, నీ మాటకు లోబడే జీవితం దయచేయను ఆయన. అయ్యా నీ చిత్తాన్ని జరిగించేవారు మేము ఉండాలి ప్రభా. అయ్యా నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా, నీ మాటకు లోబడే జీవితం దయచేయండి ప్రభా. అయ్యా మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా. నీకు స్తోత్రాలయ్యా తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్ర. హృదయ వేదన తొలగించు ప్రభా. అయ్యా సంతోషాన్ని, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు నాయనకి స్తోత్రాలు. సమృద్ధిని అనుగ్రహించే దేవుడు, మేలు చేసే దేవుడు, పోషించే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. మాకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహించే దేవుడు ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఏసయ్యా నీకు వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచేయి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి అయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ తొలగించండి నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన దేవుడు అరతిగా మనల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు, అభివృద్ధి పరుస్తాడు. రేపు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.